Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మీతో బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్ అనేవి ఉంటాయన్నమాట. ఇలాగ ఎప్పుడన్నా ఫంక్షన్స్కి, లేకపోతే మా ఇంట్లో ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్కి కానీ, ఏమన్నా పార్టీలకు కానీ ఎక్కడికి వెళ్ళొచ్చినా సరే హెవీ ఫుడ్ అయితే తీసేసుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు నైట్ ఏం చేస్తామంటే ఇలాగ మేము చాలా సింపుల్గా డైట్ అనేది తీసుకుంటామండి. ఆనియన్స్ విడిగా ఏం తీసుకోము, కొద్దిగా డెకరేట్ చేయడానికి మాత్రమే అలా పెట్టాను. కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూట్ కూడా ఉంటే బీట్రూట్ కూడా తింటాం అనమాట. ఇలా చాలా సింపుల్గా డైట్ తీసేసుకొని ఇంకా ఆ రోజు చక్కగా స్టమక్ని అలా వదిలేస్తాం ఇంకా అంతే. తాగితే పాలు తాగుతారు పిల్లలు, మేమైనా కాఫీ తాగితే తాగుతాం, లేకపోతే లేదు. అప్పుడు తర్వాత రోజు చక్కగా ఫుల్ఫిల్గా డైజెషన్ అయిపోయి ఏ ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుందండి. ఆ రోజు అలాగ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసిన రోజు ఏం చేసామంటే మేము ఇలాగ నేను ఓకే అందరం ముగ్గురం కూడా ఫ్రెష్ అయిపోయి నలుగురం కూడా చక్కగా ఇలా కోసి అయితే ఉంచేసాను వీటన్నిటినీ కూడా, కీరదోస ముక్కలు, క్యారెట్ ఇవన్నీ కూడా. సరే అవి తినేస్తూ ఒక మూవీ ఏదో పెట్టాడు మా బుడ్డిగాడు. ఆ మూవీ చూసేసి చాలా బాగుంది మూవీ కూడా, ఏదో టైం పాస్కి అనమాట. నైన్ వరకు చూసేసేసి నైట్ నైన్ దాటితే మేము మెలకుగా ఉండమండి. ఎందుకనంటే అలవాటు అనమాట ఫస్ట్ నుంచి మాకు. నైన్ వరకే పిల్లలు చదువుకున్నా సరే, మేము ఏదన్నా సినిమా చూసినా సరే, ఎవరన్నా చుట్టాలు వచ్చారు అంటే తప్పదనమాట. అప్పుడు మాత్రం ఇంకా మెలకుగా ఉంటాము. లేకపోతే మేము నలుగురమే ఉన్నాము అంటే మా ఇంట్లో తొమ్మిదింటికల్లా నిద్రపోవాల్సిందే. పొద్దున్నే నాలుగున్నరకు లేవాలి. అదొక సిస్టమ్ అనమాట, ఫస్ట్ నుంచి అలవాటైపోయింది అలాగా. పండగ పనులైతే అయిపోతూ ఉన్నాయండి. మీ పనులైతే అయిపోయాయని అయితే అనుకుంటున్నాను నేను. పండగ వస్తుందంటే ముందు ఇల్లు దులుపుకోవటము, మనం దులుపుకోవడం అన్నా లేకపోతే పనాళ్ళతో దులిపించినా పనే కదండి. ఏదైనా సరే సర్దుకోవడము. సంక్రాంతి పండగ అంటే అసలే మన తెలుగు వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి పెద్ద పండగ అనమాట. కాబట్టి ఎన్నో పనులుంటాయి.
అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకున్నాను. బెడ్ అంటే కిటికీ పక్కనే ఉంది, నైస్ వెంటిలేషన్, ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ పోతుంది.
చుట్టాలు వస్తారు, కొత్త కోడళ్ళు, కొత్త అల్లుళ్ళు, ఇలాగా చాలామంది ఇళ్లల్లో సందడి సందడిగా ఉంటుందన్నమాట.
లాస్ట్ తీసుకున్నాం బ్రో బెడ్. ఏ బ్రాంచ్ బ్రో
మా ఇంట్లో పని అయితే అయిపోయిందండి. తర్వాత రోజు నేను కాలేజీకి అయితే వెళ్ళాను కదా. కాలేజీకి వెళ్ళినప్పుడు గంగిరెద్దులాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు దీవిస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి మనకి.
అమ్మగారి పూజ బలగం చల్లగా ఉండాలి, వారి వంశం చల్లగా ఉండాలి, వారి కుటుంబం చల్లగా ఉండాలి. వారి బయట పూజలు కలిగి, గంగ పూజలు కలిగి, గౌరీ పూజలు కలిగి అయ్యగారు బుజ్జమ్మ గారి పెద్ద పూజలు, బయట పూజలు, అమ్మగారి కుటుంబం చల్లగా ఉండాలి. ఆశపడి వచ్చిన అమ్మగారిని పేరన్నావా, అమ్మగారి పూజలు అన్నావా, అమ్మగారు అంటే కుడి చేయి అంటే అది ధర్మ కుడి చేయి. అమ్మగారు ఎడిగి పెడుతున్నా నమస్కారం అంటే పెట్టు.
ఆరాధ్య
దండం పెట్టుకోవాలంటే ఎలాగా?
దగ్గర రావచ్చు బుజ్జమ్మ గారు. ఏం చేయదు నాన్న, అమ్మా మిమ్మల్ని ఏమందు అగో పూజ చేస్తున్నారు, దగ్గర పో, ఇంక దగ్గర పో నాన్న. శ్రీ వెంకటేశ్వర వారు గోవిందో హా, శ్రీ వెంకటేశ్వర వారు గోవిందో హా. వాళ్ళకి రామ పూజలు కలిగి, భక్తి పూజలు కలిగి, గుమ్మాలు చల్లగా ఉండి, వారి భక్తులు చల్లగా ఉండి, వారి రాయలుడు చల్లగా ఉండి, నిన్న నువ్వే ఆ బుజ్జమ్మ గారు బంగారు చల్లగా.
నేను కూడా ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చానండి. బ్యాగ్లో ఉన్నాయన్నీ అవే ఉన్నాయని చెప్పి.
నాకు అలా ఉండదు మేడం.
ఇంకా తర్వాత మా అమ్మాయితో పూల పూజ అయితే మొదలెట్టిచ్చా కదండి, కాబట్టి కమలం పూలు అయితే తీసుకున్నా వాడితో పూజ చేయిద్దామని. తర్వాత పారిజాతాలతో కృష్ణయ్యకి అభిషేకం చేసేసి చక్కగా హారతి అయితే ఇచ్చేసాము. వంట దగ్గరికి వచ్చేసేసరికి ఇవాళ గోంగూర పులుసు అనమాట, చాలా బాగుంటుంది. తోటకూర కూర అయితే చేశారండి. వంట అయితే కంప్లీట్ అయింది.
ఇవి నారింజకాయలండి. ఈయన కొలీగ్ ఇచ్చారనమాట దేవదాస్ గారు, చెట్టు ఉందని చెప్పి. వీటన్నిటిని ఇలాగ ఒలిచేసి మొన్న మనం నారింజ కారం పెట్టుకున్నాం కదా, అలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఉంచేసుకుందాము.
వీటన్నిటిని ఇలా తొనలు తొనలుగా తీసేసి చక్కగా కుదిరితే గింజలు తీయచ్చు, లేకపోతే లేదంటండి. పైనంతా సాల్ట్ జిమ్మేసుకొని పసుపు, సాల్టు, కారము, మెంతుపిండి, ఆవు పిండి కలిపిన పొడి నా దగ్గర ఉంటుందన్నమాట. ఆ రెండు కలిపేసి చక్కగా ఇలా అయితే ఒక డబ్బాలో పెట్టేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి నేను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చక్కగా ఇంగువ పోపు లేదా వెల్లుల్లిపాయ పోపు అయితే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.